తిరుపతి జిల్లా నాయుడుపేటలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల్లో భాగంగా ముందుగా నాయుడుపేట ప్రభుత్వాసుపత్రిలో రోగులకు సూళ్లూరుపేట జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్ పండ్లు పంపిణీ చేశారు. అనంతరం జనసేన నాయకులు అట్లా కృష్ణరావు ఆధ్వర్యంలో జరిగిన అన్నదాన కార్యక్రమంలో ప్రవీణ్ పాల్గొన్నారు. కేక్ కట్ చేసి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
భోజనం ఏర్పాటు చేసి అందరినీ కలుసుకునే దానికోసం చేస్తున్నటువంటి ప్రయత్నం తప్ప ఇది దాన ధర్మాలయం కాదు. మరి అలా మన అదృష్టంగా భావిస్తూ జై భారత్, జై హింద్.
మా అందరికీ దైవంతో సమానమైన సమాజమే దేవాలయం అనే ఒక వ్యక్తి జనసేన పార్టీని స్థాపించి ఇంతింతై వటురింతే అన్నట్టుగా ఒక్కరితో మొదలుపెట్టి ఇన్ని లక్షల మంది జనసేనాన్ని తయారు చేసినటువంటి మా జనసేన నాయకులు, మా జనసేన పార్టీ అధ్యక్షులు, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా నాయకుడికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను. మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం జై జనసేన. ప్రతి సంవత్సరం పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని మేము ఒక పండుగలాగా జరుపుకోవడం, అదే రోజు ఎన్నో సేవా కార్యక్రమాలు, రక్తదాన శిబిరాలు అయితేనేమి, అదేవిధంగా అన్నదాన కార్యక్రమం అయితేనేమి, అదేవిధంగా హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్లకి సేవా కార్యక్రమాలతో మొక్కలు నాటే కార్యక్రమం, ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలతో మనం పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని జరుపుకోవడం మన ఆనవాయితీ. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఏ స్వలాభమైతే ఆలోచించకుండా ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తే ముఖ్యమని అటు కేంద్రంలో బీజేపీతో, ఇటు రాష్ట్రంలో టీడీపీతో పొత్తు పెట్టుకొని ఈ రోజు ఒక రాక్షస పరిపాలనని అంతమొందించి ఒక ఒక మంచి పరిపాలన ఆంధ్ర రాష్ట్రానికి ఒక స్వర్ణ యుగాన్ని మనకు అందించే విధంగా పవన్ కళ్యాణ్ గారు కీలక పాత్ర పోషించారు.